హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను పూరి కర్రీ ప్రిపరేషన్ మీకు చూపిస్తున్నాను. బొంబాయి చట్నీ అని కూడా అంటారు. ముందుగా ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వీడియోలో చూపిస్తున్నలాగా ఒక ఆలుగడ్డ పీల్ తీసి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, తాలింపు గింజలు అన్నీ వేసి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, ఒక పొటాటో, పచ్చిమిర్చి చీలికలు వేసి కలపెట్టాలి. అవి కలిసి మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నలాగా కొంచెం పసుపు వేసుకొని వాటరు ముక్కల నిండా పోసుకోవాలి. అట్లానే సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసి అన్నీ ఆనియను, పొటాటో ఉడికిందాక మగ్గనివ్వాలి. తర్వాత వేరొక బౌల్లో ఒక 2 టీ స్పూన్ల శనగపిండి వేసి వీడియోలో చూపిస్తున్నలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉడికిన మిశ్రమంలో కలిపిన మిశ్రమాన్ని పోయాలి. ఇలా పోసిన తర్వాత శనగపిండి మొత్తం ఉడికి దగ్గర పడేంత వరకు ఉడికించాలి. అలా ఉడికించి కర్రీ దగ్గర అయ్యేంత వరకు ఉంచి దించడమే. తర్వాత పూరికి పూరి పిండి కలుపుకొని ఇలా పూరీలు కాల్చుకొని ఆ పూరీల్లోకి ఈ కర్రీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. ఓకే అండి, బాయ్.